నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి vijayawada సిటీలో కండ్రిక ఏరియాలో ఉన్నటువంటి డీమార్ట్ దగ్గర, డీమార్ట్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ఒక ఓపెన్ ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఓల్డ్ వెంచర్లో రీసేల్ ప్లాట్ అండి ఇది. ఓల్డ్ వెంచర్లో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాటు మనకి ఒక సైట్ ఒకటి వచ్చింది. మంచి కొలతలతో వచ్చినటువంటి ఈ యొక్క ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇక్కడ మనకి vijayawada సిటీలో కండ్రిక ఏరియాలో కొత్తగా వచ్చినటువంటి డీమార్ట్కి ఆపోజిట్లో ఉన్నటువంటి ఈ సైటు మంచి ఎక్సలెంట్ కొలతలండి. ముప్పై ఐదు ఇంటూ నలభై రెండు కొలతలతోటి నార్త్ ఫేస్తో, అంటే నార్త్ వెస్ట్ కార్నర్ తోటి ఉన్నటువంటి ఈ సైటు మనకి సేల్కి వచ్చింది. ఈ సైటు మనకి రెండు రోడ్లు కార్నర్ అండి. రెండు రోడ్లు ముప్పై అడుగుల రోడ్లు అండి. నలభై రెండు ముప్పై ఐదు కొలతలతో ముప్పై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి వెస్ట్ నార్త్ కార్నరు మంచి కొలతలతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు మనకి vijayawada సిటీలో కండ్రిక ఏరియాలో మనకి డీమార్ట్కి ఆపోజిట్లో వచ్చిందండి. ఈ సైటు మీకు నూజివీడు vijayawada హైవే రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే రామవరప్పాడు భవానీపురం వెళ్ళేటువంటి N H five inner ring రోడ్డుకి బైపాస్ రోడ్డుకి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ రోడ్డు మనకి ఈ రెండు రోడ్లు కూడా మంచి ఎక్సలెంట్గా ఇది ఉంటుందండి. అలాగే ఈ యొక్క దీని వెనకమాలే శుభగ్రహ వెంచరేసి ఒక గేటెడ్ కమ్యూనిటీకి వస్తుందండి. ఇక్కడ మనకి కొలతలు ఎక్సలెంట్గా ఉండి రెండు రోడ్లు కార్నర్ ఉండి ముప్పై అడుగుల రోడ్లతో ఉన్నటువంటి ఈ యొక్క సైటు గజం పదిహేడు వేల రూపాయలు చెప్తున్నారండి. తప్పనిసరిగా ఈ సైట్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.